ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా డిసెంబర్ 1న హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్ లో జరిగే మాలల సింహ గర్జన సభకు సన్నాహకంగా నల్గొండ జిల్లా కేంద్రంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన వారు మాట్లాడుతూ మాలల సింహగర్జన బహిరంగ సభ ఎవరికీ వ్యతిరేకం కాదని, మాలల అస్తిత్వం, ఆత్మగౌరవం కోసం మాలలను ఐక్యం చేయడం కోసమే సభ అని తెలిపారు. 30 లక్షల మంది మాలలు ఈ సభకు తరలివచ్చి హైదరాబాద్ నగరాన్ని నీలిమయంగా మార్చాలని పిలుపునిచ్చారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాలను తూచా తప్పకుండా పాటించి వర్గీకరణ చేస్తే మాలలు అడ్డుకోరని, మాలలు అడ్డుకుంటే వర్గీకరణ ఆగేది కాదని స్పష్టం చేశారు. ఇది ఉద్దేశపూర్వకంగా ఆర్ఎస్ఎస్ చేసే కుట్రేనని ఆరోపించారు. మాలలపై ఏ పార్టీ కుట్ర చేసినా గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు.
మాట్లాడి జనాలను ఉత్సాహించి మనం ఉన్న ఇష్యూలను ముంగట తీసుకుపోదాం. ఇప్పుడు వచ్చింది తీర్పు సుప్రీంకోర్టు తరపు నుంచి. దాన్ని సీనియర్ లాయర్లు అందరూ ఎగ్జామిన్ చేస్తున్నారు. మనం ఇప్పటిదాకా ఎవరికి ఇయ్యొద్దు ఇయ్యాలా అని సమస్య గురించి ఎప్పుడు మాట్లాడాలి. మనని, మన పౌరుషాన్ని, మన సెల్ఫ్ రెస్పెక్ట్ ని మనం కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరికి. ఎప్పుడు సెల్ఫ్ రెస్పెక్ట్ లా మనం కాంప్రమైజ్ కావద్దు. స్వర్గీయ పెద్దలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన ఏమన్నాడు ప్రత్యేకంగా, you have to agitate to survive in the market. As far as surviving in the market is concerned, you need to put your voice in the market. If you cannot talk, you will be looked down upon. This was his statement when he gave the BBC interview on 1948 against Mahatma. అది పెద్ద మనిషి మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మా నాయన 1954లో పెద్దలు అంబేద్కర్ గారితో కలిసిండు. కలిసిన తర్వాత ఏం చేస్తావు వెంకటస్వామి గారు అని అడిగాడు. ఇప్పుడు ఆయన అంబేద్కర్ గారు ఏమన్నారంటే, ఒక ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేయండి, మన గరీబ్ వాళ్ళందరూ చదువుకోవాలి, మనం అందరు పైకి రావాలి, అందరు పైకి తీసుకొచ్చే కార్యక్రమాన్ని పెట్టాడు. ఇవాళ నేను మా తమ్ముడు కలిసి డాక్టర్ అంబేద్కర్ అనే ఇన్స్టిట్యూషన్ పెట్టి 1,50,000 మందికి ఇప్పటిదాకా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చింది. సర్వీస్ అనే మోటో పెట్టుకున్నాం. ఎంతైతే అంత చాతనై రకరకాలుగా జనాలకు సేవ చేసే సర్వీస్ తప్ప మా కుటుంబంలో ఉన్నది అది ఒకటే సర్వీస్, సర్వీస్, సర్వీస్. ఈ సర్వీస్ చేసుకోవాలంటే మీ అందరి కోఆపరేషన్ చాలా అవసరం. యావత్ తెలంగాణలో ఇప్పటిదాకా మా నాయన చేసిన సేవల గురించి నేను చెప్పకుండా పోతే 2 గంటలు సరిపోతుంది. కానీ అందరికీ తెలియని విషయాలు చాలా ఉన్నాయి, చెప్పే బాధ్యత వచ్చింది. నేనైనా కానీ మా తమ్ముడైనా కానీ మార్కెట్లో మొత్తం తిరిగి యావత్ తెలంగాణ కాదు యావత్ భారతదేశంలో కూడా మేము చేసుకునే పనులన్నీ చెప్పే దానికోసమే మేము బయటకు వస్తున్నాం. మన సోదరులకు అందరికీ కాపాడుకునే బాధ్యత మాకున్నది. మేము ఎవరిని పల్లెత్తి ఇప్పటిదాకా ఒక మాట అంటే, కానీ మాకంటే మేము ఊరుకొని నోరు మూసుకొని చూసుకుని మేము కావాలి. గడ్డం వెంకటస్వామి కొడుకులం, ఇది గుర్తుపెట్టుకోండి. మేము ఎవ్వరికి జోలి పోము. మా కల్చర్లో ఉల్టా సీదా మాట్లాడే అలవాటు లేదు. కానీ మాకు ఎవరైనా మాట్లాడితే మేము దాన్ని ఏ రూపంగా జవాబు ఇవ్వాలో మాకు తెలుసు. రాజకీయాల్లో మేము 50 ఏళ్ళ సర్వీస్.